నమస్తే, శ్రీ గురుభ్యో నమః. అంటే ముందుగా ఇది చూసేటటువంటి ప్రేక్షకులకి ఒక సూచన, విన్నపము మరియు అంటే వార్నింగ్లా ఎందుకులే కానీ, అంటే ఇప్పుడు ఇవి చూసి మీ మనోభావాలు దెబ్బతింటే, అంటే దత్తభక్తులకి, ముఖ్యంగా సాయి భక్తులకి, సో అలా దెబ్బతింటే కనుక ఇందులో నా ప్రమేయం కానీ నా యొక్క స్వంత స్వార్థ ప్రయోజనాలు కానీ ఏమీ లేవు. ఎందుకంటే ఒకవేళ అలా అయితే కనుక దానికి కారకులు ఇప్పుడు నేను చదవబోయేటటువంటి పుస్తకాలు రాసినటువంటి రచయితలు. ఒకవేళ లేదు అంటే అపరిపక్వత కలిగినటువంటి మీ మానసిక ధోరణి. ఎందుకంటే విశ్లేషణాత్మకమైనటువంటి వివరణాత్మకమైనటువంటి విషయాల్ని అర్థం చేసుకోలేకపోయినటువంటి మీ మానసిక అపరిపక్వత మాత్రమే అని తెలియజేస్తూ వీడియో మొదలు పెడుతున్నాను. ఇది ఏంటంటే రెండు భాగాల్లో మన దగ్గర, అంటే రెండు వచ్చే రెండు వెర్షన్లు ఇవి. అంటే ఒకే బుక్ రెండు సార్లు ముద్రించారు. మొదటిది శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం. ఈ పేరు వింటే మీకు ఇంకొక లీలామృతం గుర్తొచ్చి, సాయి లీలామృతం గుర్తొచ్చింది కదా. సో అందుకని మళ్ళీ దాన్ని ఏం చేశారంటే ఇంకోసారి ముద్రించారు. అది ఎందుకు అన్నది నేను చెప్తాను. అది శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం పేరుతో మార్చి ఇదే పుస్తకాన్ని మళ్ళీ ముద్రించారు. వై అనే దానికి ముందు, అంటే యాక్చువల్గా ఇది జిరాక్స్ల రూపంలో ఉండి ముద్రణకి వెళ్ళడానికి ఆ టైంలో చాలా సంవత్సరాల క్రితం నా దగ్గరికి వచ్చింది. ఏంటంటే జస్ట్ ప్రూఫ్ రీడింగ్, అంటే ఏదైనా తప్పులు ఏమైనా ఉన్నాయా లేదా ఏంటో చూడమని చెప్పి, అంటే చాలా మందికి ఇచ్చారు, అలా నాకు కూడా ఇచ్చారు. అది చదివినప్పటి నుంచే నాకు ఈ సాయిబాబా అనేటటువంటి వాటి మీద, ఈ సాయి లీలామృతాల మీద డౌట్ వచ్చిందంటే అప్పటి వరకు నేను కూడా గుళ్ళో 4 హారతలు పాడేవాడిని, ఆ విగ్రహానికి అభిషేకాలు పూజలు చేసిన వాళ్ళు నేను కూడా ఉన్నాను. ఎన్ని వందల పారాయణలు చేశానో నాకే తెలియదు అని చేసేసాను. చేసిన తర్వాత ఇది వచ్చాక డౌట్ స్టార్ట్ అయింది. అంత డౌట్ పడాల్సిన విషయం ఏముందంటే, ఈ పుస్తకాన్ని కనుక మీరు చూస్తే దీంట్లో స్టార్టింగ్లో ఎవరు శంకర భట్టు అని చెప్పి ఎవరు ఉంటారో ఆయనకి ఏంటంటే 32 తరాల నుంచి వాళ్ళ పూజా మందిరంలో ఒక తాళపత్ర గ్రంథం ఉంది. ఆ గ్రంథం ఏంటంటే దత్త చరిత్ర. అది చదివిన తర్వాత తీసుకెళ్లి కృష్ణానదిలోను గోదావరిలో కలిపేమన్నారట. సో మనం కలిపేశారు. కలిపేసిన తర్వాత మళ్ళీ ఇలాగ అయిపోతే కుదరదు, దీన్ని మళ్ళీ జనాలకి మళ్ళీ వచ్చేలాగా చెయ్యాలని చెప్పేసి దాన్ని కొత్తది రాసి దాన్ని తీసుకొచ్చి శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలాగ నా కల్లో కనిపించారు కాబట్టి ఇది రాశాను, సో ఇది నేను మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాను అని చెప్పి అక్కడ కూర్చొని సప్తాహ పారాయణం అంటే 7 రోజులు ఎంతో పారాయణ చేసి ఆ వార్తప్రతిని వారికి ఇచ్చేసి ఈయన వెళ్ళిపోయాడు. సో మరి వెళ్ళిపోతే అంత గొప్ప గ్రంథంలో అంత అద్భుతంగా ఆయన రాసిన విశేషాలు ఏమున్నాయి అనే కదా మీ డౌట్. ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో అందుకని చెప్తున్నాను, మళ్ళీ ఇవన్నీ చదివిన తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి రక్తం మరిగిపోవడం ఇవన్నీ వస్తే మరి నాకు ఇప్పుడు ఏంటంటే ఎవరికైనా ఈ మధ్యన ఆడి పొలం పేరు మీద సినిమా టైటిల్ వచ్చింది అనుకోండి, వచ్చేస్తుంది బర్నింగ్.
అది కాకుండా ఏదైనా ఆడి మతానికి సంబంధించినటువంటిది ఏదైనా సీన్లు కానీ డైలాగ్ కానీ ఏమైనా ఉంటే వెంటనే మనోభావాలు దెబ్బతినేస్తున్నాయి. మరి అలాంటప్పుడు తరతరాలుగా మీ దేవుడి పేరుతోటి హైందవం మీద జరుగుతున్నటువంటి ఇలాంటి పుస్తకాల్లో ఉండే పిచ్చి రాతలు చూసి మీకెందుకు రావటం లేదు ఆ బర్నింగు ఏ అనేటటువంటి క్వశ్చన్. ఇప్పుడు ఈ వీడియో చూసి ఎవడైనా కానీ వచ్చి కిందన వస్తే ముందు నాకు వీటిలో సమాధానం చెప్పి అప్పుడు నా కామెంట్లోకి కానీ లేకపోతే నాకు సంబంధించిన డిబేట్లోకి కానీ రండి చెప్తా. దానికన్నా ముందు ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతం చూపిస్తున్నాను. ఫస్ట్ అదేంటంటే శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం అనేటటువంటి పుస్తకంలో ఓ పేజీ తీద్దాం. కలియుగంలో ధ్రువుడు, ధృవతార అంటాం కదా, ధ్రువుడే యేసుక్రీస్తట. అది ఎవరు చెప్పారు? శ్రీపాద వల్లభ స్వామి చెప్పాడట. శ్రీపాదుల వారు ధ్రువుని గురించి వివరించారు. కేవలం తండ్రి ఒడిలో తనను కూర్చోనివ్వలేదనే కోరికతో ధ్రువుడు శ్రీమన్నారాయణ గురించి తపస్సు చేసి మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాక విషయం మర్చిపోయాడు. సో శ్రీమన్నారాయణ అతనికి ఎంతో గొప్పదైన ధ్రువపదాన్ని ఇచ్చాడు, ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. తండ్రి ప్రేమ కోసం తప్పించిన పసివాడిని జగత్ప్రభువే తండ్రి అయి ఒడిలో చోటిచ్చాడు. కలియుగంలో ధ్రువుడే క్రీస్తు అనేటటువంటి పేరుతో జన్మించాడు. అతడు దైవమే తన తండ్రి అని నమ్మాడు. మరియు పవిత్రాత్మకు వాసవి కన్యకాంబ తన శక్తినిచ్చింది. మరియు కన్యగా ఉండగానే ధ్రువుడు క్రీస్తుగా జన్మించాడు. క్రీస్తు ప్రభువు పదే పదే నా తండ్రి అని చెప్పుకున్నది శ్రీమన్నారాయణుడిని మాత్రమే. ఆ శ్రీమన్నారాయణుడే ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీపాద వల్లభుడు. ఇంకా ఆడిష్టం అంటే ఆకాశంలో ఒక నక్షత్రం కనిపించింది. ఆ నక్షత్రాన్ని ఎదుర్కొంటూ ఎవరో ముగ్గురు ఆ యోగులు ఎవరో వచ్చారు. సో ఆ డిసెంబర్ 25వ తారీఖున క్రీస్తు బెత్లెహేములో ఆ కన్య గర్భాన అక్కడ ఉన్నటువంటి పశువుల కొట్టల్లో జన్మించి వీటన్నిటికీ సంబంధించి ఆ తారను ధ్రువతారం చేసాడు. యేసుక్రీస్తుని ధ్రువుని చేసాడు. ఆ కన్యను కన్యకాంబ అనేటటువంటి ఎవరు మరి వాసవ కన్యకా పరమేశ్వరం, మరి కన్యకాంబ మరి ఎవరో తెలియదు మనకి, రాశాడు. ఇప్పుడు ఏంటి, ఆ పైన ఉన్నటువంటి యెహోవా అనేటటువంటి ఎవరైతే దేవుణ్ణో పవిత్రాత్మ అనేటటువంటి ఉంది కదా, త్రియేక దేవుడు, తండ్రి పరిశుద్ధాత్మ క్రీస్తు సంథింగ్ ఏదో, ఈ మూడు కలిపి ఎంత కలిపి శ్రీమన్నారాయణ అంటున్నాడు ఈయన. అది కూడా ఎవరు చెప్పారని చెప్తున్నాడు? శ్రీపాద వల్లభ అని చెప్పాడు. ఎందుకంటే ఆయన చెప్పాడంటే వాడు నమ్మడు కదా. అంటే త్రివిక్రమ సినిమాల్లో ఉంటాయి, ఇంట్లో పనోడు పంచులేసేస్తుంటాడు, హీరో పంచులేసేస్తుంటాడు, హీరోయిన్ పంచులేసేస్తుంటాడు. అంటే ఈ పంచులన్నీ మనం ఏమనుకుంటాం అంటే మహేష్ బాబు వేస్తున్నాడు లేకపోతే పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు అనుకుంటాం, కానీ త్రివిక్రమ్ వేస్తుంటాడు అనమాట. అంటే త్రివిక్రమ్ రాసింది వాళ్ళ నోట్లో. అలాగా ఈ పైత్యం ఏదైతే ఉందో అది శ్రీపాద వల్లభుడు పేరు పెట్టి మొత్తం జనాలకు అంటిస్తున్నాడు. యేసుక్రీస్తు ధ్రువుడట. వాళ్ళు కనుక విన్నారంటే మామూలుగా ఉండదు, పంచులు ఊడదీసి వేస్తారు. ఉండండి వస్తున్నాను, ఇంకొకటి ఉంది, ఇంకొక అద్భుతం ఉంది, వస్తున్నాను.
ఇప్పుడు మనం ఏంటంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అని ఒకటి రాశారు కదా. ఇది ఎందుకు రాశారంటే ఇందులో యేసు ప్రభువు ధ్రువుడు అని అబ్జెక్షన్ చేశారు ఎవరో, సంథింగ్ గొడవ పెట్టారని మళ్ళీ దీన్ని ముద్రించారు. ఇందులో ఇంకొక అద్భుతాలు ఉన్నాయి. అది మామూలుగా దాన్ని మించిన సీక్వెల్ ఇది. మీకేంటంటే బాహుబలి 1, బాహుబలి 2 ఉంటాయి కదా, అలాగా ఇది బాహుబలి 2 అన్నమాట. ఇందులో అద్భుతం చూడండి. మా 34th పేజ్కి వెళ్ళిపోదాం. అక్కడ ఏంటంటే క్రియాయోగ సిద్ధాంతం ప్రకారము, క్రియాయోగం అంటే Yogoda Satsang Society of India అని పరమహంస యోగానంద గారు స్థాపించాడు. అది పట్టుకొచ్చాడు. క్రియాయోగ అసలు దత్త చరిత్రలో ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు, చూద్దాం. సో సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు నీకు వివరించాను అంటే ఆయన ఎవరో ఒక ఆయనకి ఎవరికో వివరిస్తున్నాడు అడిగిన. సో నీవు ధ్యానమును చూసిన ముస్లిం సాధువులో భవిష్యత్తులో శ్రీపాద శ్రీవల్లభుల శక్తి విశేషంగా ప్రవహించును. నింబవృక్ష పాదమునున్న భూగృహంలో 4 నందీ దీపములు నీవు చూడగలిగితివి. ఇది అసాధారణమైన విషయము. శ్రీపాద శ్రీవల్లభులు ఏదో మహత్తర ఉద్దేశం దృష్టిలో ఉంచుకుని నీకు అనుభవం ఇచ్చారు. దాని యొక్క ఆంతర్యము వారికి మాత్రమే తెలుస్తుంది. వారి లీలలు మహత్తరమైనవి. అంటే శ్రీపాద శ్రీవల్లభుడు అంటే నృసింహ సరస్వతిగా ఉన్నప్పుడే, అంటే శ్రీపాద శ్రీవల్లభుడు తర్వాత నృసింహ సరస్వతి కదా, ఆయన చెప్తున్నాడు ఎవరికో, సో నీకు ధ్యానంలో ముస్లిం సాధువు కనిపించాడు కదా, అది ఆయన అంశలో ఈయన పుడతాడు అని ముందే చెప్పినట్టు రాసేసుకున్నాడు. ఎందుకంటే సాయిలీలామృతంలో ఇవన్నీ మళ్ళీ ఆయనే అన్నారు కదా, దాని కొనసాగింపు అనమాట ఇది. అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ న్యూ టెస్ట్మెంట్ లాగా అది ఇష్టం రాశాడు. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటిది విని రామభక్తులు అలాగే హనుమంతుడి యొక్క ఉపాసకులు అవ్వచ్చు, భక్తులు అవ్వచ్చు, మీకు ఏమీ అనిపించలేదు అనుకుంటే తక్షణమే మీ రాముణ్ణి హనుమంతుని వదిలేసేయండి, పీడ పోద్ది, ఏ గోల ఉండదు. సరే, ఇప్పుడు అధ్యాయము 45 315 పేజీ, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం ఒకసారి చదువుదాం. అదేంటంటే ఫస్ట్ హెడ్డింగే, శ్రీ హనుమంతుల వారిని భూమి మీద అవతరించమని ఆదేశించుట. సప్త చిరంజీవుల్లో ఒకళ్ళు హనుమంతుడు అని చెప్తూ మళ్ళీ హనుమంతుల వారిని భూమి మీద అవతరించమని చెప్పడం ఏంటి, ఆయన భూమి మీదే ఉన్నాడు ఆయన. సో నెక్స్ట్ వచ్చేటటువంటి ఏదైతే కల్పం ఉందో దానికి సంబంధించి బ్రహ్మ కూడా ఆయన అవుతాడు అన్నటువంటిది ఏదో రామాయణంలో రాసి ఉంది. సో భూమి మీద అవతరించమని శ్రీపాద వల్లభుడు చెప్పాడని రాశాడు. అప్పుడు పోనీ అక్కడి వరకు ఓకే, పోనీ అనుకుందాం, అసలు ఎలాగా అన్నది కూడా చెప్తాను చూడండి. అంతటా హనుమ ఇట్లనెను, ప్రభు రామ్ బీజము అగ్ని బీజమే, నాకు అగ్నిసిద్ధి అయిన మాటయు వాస్తవమే. అంటే ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే నువ్వు రామ్ అనేటటువంటి బీజాక్షరాన్ని నువ్వు ఉచ్చరిస్తున్నావు, అది అగ్నిబీజం, కానీ దాన్ని పట్టుకుని నువ్వు నిలబడ్డావు. అంటే నీకు సంబంధించినటువంటిది ఆ యొక్క మరణము లేకపోతే ఇంకోటి రాయడం చిత్రగుప్తుడి వల్ల కూడా అవ్వట్లేదు కాబట్టి నువ్వు ఇంకో జన్మ ఎత్తితే బాగుంటుందని సలహా ఇస్తున్నాడు ఇక్కడ. సో దానికి హనుమంతుడు చెప్తున్నాడు, సో నేను అగ్నితో పునీతం అయిపోయాను కదా, దేహబుద్ధి చేత నేను మీ దాసుడను. శ్రీపాద వల్లభుడికి దాసుడు అని హనుమంతుడు అంటున్నాడు. హనుమంతుడు ఎవరు దాసుడు? రామదాసుడు. నీ ఇష్టం రాశాడు. ఓకే చూద్దాం, ఇంకా ఉన్నాయి. ఆత్మబుద్ధి చేత మీరే నేనై ఉన్నాను. అంటే దేహ రూపంలో నేను మీకు దాసుడిని, ఆత్మరూపంలో మన ఇద్దరం ఒకటే అంటున్నాడు. ఏ రూపాన్ని అవతరించవలసింది మీరు తెలియజేయండి అంటున్నాడు. అంటే అప్పుడు శ్రీపాదుల వారు మందహాసము చేసి ఇట్లనిరి, నీవు శివాంశ సంభూతుడు అయినను రామభక్తుడు వైతివి. బలి అరబ్బీ భాషలో అల్ అనగా శక్తి, అహ్ అనగా శాక్త, శక్తిని ధరించినవాడు అని అర్థము. ఎవరు ఈ మాట చెప్తున్నది? నేను కాదండి, శ్రీపాద వల్లభుడు చెప్తున్నాడట. అందుచేత అల్లాహ్ అనగా శివశక్తుల సంయుక్త స్వరూపం అని అర్థము. అది మరి ఇంతకాలము జానకీ వల్లభ రూపమున నన్ను ఆరాధించిన నీవు మ్లేచ్ఛజనులకు అంగీకార యోగ్యమైన శివశక్తి స్వరూపమైన అల్లా నామాన్ని స్మరిస్తూ నన్ను శివశక్తిగా ఆరాధించుము. అంతటా మళ్ళీ సాయి అనేసాడు ఇక్కడ. అంటే ఆంజనేయ స్వామిని సాయిబాబాగా అవతరించమని శ్రీపాద వల్లభుడు చెప్పాడట. అందుకని పాపం ఆ పైన తలకు కఫ్నీ కట్టుకుని ఓ అంగి వేసుకుని ఆంజనేయ స్వామి ఎక్కడి నుంచో నడుచుకుంటూ షిరిడికి వచ్చి కూర్చున్నాడు. గుడ్డి తెలుసుకోండి, ఇది చరిత్ర రాశాడు. మరి ఇంకా ఉంది. ప్రభు, నాకు భారద్వాజ మహర్షి త్రేతాయుగమున సవితృకాటక చైనము పీఠికాపురమును చేస్తానని తెలియను. ఆనాడిచ్చిన వరం వల్ల మీరు భారద్వాజ మహర్షి గోత్రాన్ని జన్మించిన విషయము తెలుసు. నేను మీ నుండి ఎట్టి పరిస్థితుల్లో విడిపోయి ఉండదలుచుకోవట్లేదు. మీ గోత్రమే నా గోత్రం అవ్వాలి, ఎందుకంటే నేను మీ బిడ్డను కదా అన్నాడట. ఇంత కర్మ పట్టింది ఆంజనేయ స్వామికి. అంటే అప్పుడు మళ్ళీ శ్రీపాదుల వల్లభకి హనుమకి సంవాదం అట. మళ్ళీ ఇది ఎక్కడుందో నాకు తెలియదు, ఇది ఏ పురాణం నుంచి కోట్ చేశాడో ఈ నాకు ఇది చెప్పాలి నాకు. ఇప్పుడు ఈ రాసినాడు ఉన్నాడో పోయాడో నాకు తెలియదు, ఇది చెప్పాలి. అప్పుడు శ్రీపాద హనుమాన్ నీవు ధరించిన దేహం భారద్వాజ గోత్రమునందే కలుగును గాక అనిరి. అప్పుడు హనుమ అల్లా మాలిక్ అంటే అల్లాయే యజమాని అర్థము అని అన్నాడట. అనగానే శ్రీపాద వల్లభులు వారు లేచి హనుమను కౌగులించుకుని, హనుమంతుడు అల్లా మాలిక్ అంటే శ్రీపాద వల్లభులు లేచి కౌగులించుకున్నాడు. హనుమ, నీవు దేహబుద్ధిని వీడుము, నీవు నా అంశవు. అంటే ప్రభు, నేను మీ అంశను అంగీకరిస్తున్నాను. అయితే అంశావతారాలు ఈ భూమి మీద తమ పని ముగించుకున్న తర్వాత మూలతత్వంలో కలిసిపోతాయి, అప్పుడు విలువ లేకుండా పోతుంది. అందువల్ల నేను ధరించే అవతారంలో మూలతత్వం నిరంతరము కలిసి ఉండి మూలతత్వమైన మీ తత్వంలో శక్తి సంపద అంతయు ధరించి ఉండవలను.
అంటే అప్పుడు మళ్ళీ శ్రీపాద వల్లభుడు, నాయనా హనుమ, నీవు బుద్ధిమంతుడవు, ఏ శక్తి ప్రభావంలో నా యందు కలవో అన్ని నీ యందు కూడా కలుగునుగాక. నేను నృసింహ సరస్వతి రూపమున శ్రీశైలమునందలి కదలి వనంలో 300 సంవత్సరాలు యోగ సమాధిలో ఉండేదను. అంతటా ప్రజ్ఞాపురమున స్వామి సమర్థుడు అనేటువంటి పేరుతో విఖ్యాతుడునయ్యను. అంటే మళ్ళీ స్వామి సమర్థ రామదాసు కూడా నేనే అవుతాను అని రాసేసుకున్నాడు. నేను శరీరమును వదిలిన సమయాన్ని ఆసన్నమైనప్పుడు సాయి రూపమున నీలోకి అవతరించేదను. అంటే నేను అక్కడ శరీరం వదిలేసి సాయిబాబాగా నీలోకి వస్తాను. నేను సుస్పష్టంగా నా అవతారం నీలో ఉన్నదని ప్రకటించేదను. ఎవరికి ప్రకటించాలి? ఎవరు ప్రకటించాలి? ఎందుకు ప్రకటించాలి? ఇదే సువార్త ప్రకటించడానికి. ప్రభు దేహబుద్ధితో మీ సేవకుడును కావున అల్లా మాలిక్ అని సంచరించేతను. ఇది ఆంజనేయ స్వామి చెప్తున్నాడట. సో దేహం ధరించాను కాబట్టి, అంటే అక్కడ అందులో పుట్టాను కాబట్టి అల్లా మాలిక్ అని నేను తిరుగుతాను అంటున్నాడు శ్రీపాద వల్లభుడితో ఆంజనేయ స్వామి. జీవాత్మ బుద్ధితో మీ అంశనై గురుస్వరూపన ప్రవర్తిల్లేదను. అంటే నేనే గురువుగా, అంటే గురు దత్తాత్రేయుడిగా నేనే ఉంటాను అని చెప్తున్నాడు. కానీ శ్రీచరణులు దత్తప్రభువులు కదా, మీకును నాకును అంతరం ఉన్నట్టు భావ్యమా? నేను మీరుగా మీరు నేనుగా మారిన ఎడల అద్వైతం సిద్ధించును. అందువలన మీరు నాకు దత్త సాయుధ్యమును ప్రసాదింపుడు. దత్త సాయుధ్యం ఇమ్మనమని బతిమాలుతున్నాడు ఆంజనేయ స్వామి శ్రీపాద వల్లభుడు. సరే తీసుకో అన్నాడు. ఇది మామూలుగా కాదు. ఈ లోపల కాలపురుషుడిని సంథింగ్ ఏదో అయ్యింది. ఇక్కడి నుంచి ఇది చూడండి, ఇతనికి నా అంటే కాలపురుషుడికి చెప్తున్నాడు, ఇతనికి నా సాయుధ్యమును ప్రసాదింపదలిచితిని, ఇతనికి నాథా శబ్దము కూడా ఇచ్చుచున్నాను. ఇంతటి నుండి ఇతడు సాయినాథుడిగా పిలువబడునుగాక. నేడు దత్త జయంతి నేను నిర్ణయించుతున్నాను. హనుమలో చైతన్యమును తదనుగుణంగా మార్చి దత్తస్వరూపం చేయవలసింది అని కాలపురుషుడిని ఆజ్ఞాపించాడట. అది ఏం రాస్తున్నావురా అసలు, నీకేమైనా మైండ్ పనిచేస్తుందా, నీకు బుర్ర బుద్ధి ఏమైనా ఉన్నాయా అని అడగాలనిపిస్తుంది కదా మీకు. నాకైతే కాలిపోతుంది, మరి మీకు ఎలా ఉందో నాకు తెలీదు. ఇంకొకటి ఉంది, వెయిట్. ఈ లోపల ఏమంది అనుకుంటున్నారు, ఆవిడ అనసూయ మాత ఉన్నారు కదా, ఆవిడ ప్రత్యక్షమైంది. సో నువ్వు నా కొడుగ్గా పుడతానంటున్నావు కాబట్టి నేను ఇప్పుడే దేహం ధరించి వచ్చాను అనగానే ఆవిడకి వెంటనే ప్రసవం అయిపోయి దత్తమూర్తి జన్మించినట. కొంతసేపటికి మళ్ళీ అంతర్ధానం అయిపోయింది ఆ మూర్తి. సో ఆ శిశువుకి అనసూయాదేవి స్తన్యం ఇచ్చిందట. సో ముందు 3 తలలు కలిగి ఉన్న శిశువు నార్మల్ అయిపోయింది. ఆ తర్వాత సింగిల్ హనుమ రూపంలోకి వచ్చిందట. తర్వాత వెంటనే జానకి రాములు వాళ్ళిద్దరు కూడా ప్రత్యక్షమయ్యారట ఆ శిశువుని చూడడానికి. సో అక్కడ మళ్ళీ హనుమంతుడు అంటున్నాడు, ప్రభు మ్లేచ్ఛ మతమునందున్న మంచి విషయాలు, సనాతన ధర్మం ఉందన్నటువంటి మంచి విషయాలు రెండింటిని సమన్వయం చేయడానికి మ్లేచ్ఛ గురువు కూడా కావాలి కదా. అక్కడ పెట్టాడు మెలికే, ఏమంటే నేను మ్లేచ్ఛ సంతతిలో పుట్టాను, ఓకే, మీరు నన్ను దత్తాత్రేయుడు అంటున్నారు, ఎలా కుదురుద్ది రెండింటికి అని ఒక లంకేసాడు. అప్పుడు దానికి శ్రీపాద వల్లభుడు చెప్తున్నాడు, వాడు మామూలుగా కాదు. మెహబూబ్ సుబానీ అను మహాజ్ఞాని నాలో లీనమై ఉన్నాడు. ఎవరు? మెహబూబ్ సుబానీ గారు. అతనిని వారిష్ ఆలీషా అనే పేరుతో అవతరింపజేసేదను. అది కూడా మనమే. వీళ్ళందరూ మామూలుగా కాదు, మిమ్మల్ని లుంగీలిప్పి. అతడు నీకు గురువై యోగ రహస్యాలు బోధించును, క్రియాయోగమును శ్యామాచరణుడు బోధించును. ఈయనకి సాయిబాబాకి క్రియాయోగం శ్యామాచరణ లాహిరి అని చెప్పేసి కాశీలో ఉండేవాడే. మహావతార్ బాబాజీ అనేటటువంటి ఆయన దగ్గర నుంచి, ఆయన ఎప్పుడో కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి హిమాలయస్లో ఉన్నాడు. ఆయన దగ్గర నుంచి డైరెక్ట్ గా క్రియాయోగ దీక్ష పొందినటువంటి వ్యక్తి లాహిరి అని. ఆ లాహిరి గారి యొక్క శిష్యుడు యుక్తేశ్వరగిరి. ఆ యుక్తేశ్వరగిరి గారి యొక్క శిష్యుడే పరమహంస యోగానంద. సో ఆయనే యోగదా సత్సంగ్ సొసైటీ ఆఫ్ ఇండియాని పెట్టి బెంగాల్ నుంచి అమెరికా వెళ్ళి ఏదో మొత్తానికి యోగ శాస్త్రాన్ని ఏదో చేసి ఒక యోగాత్మకతను పుస్తకం రాశాడు. చాలా పాపులర్ అది. రీసెంట్గా రజనీకాంత్ బాబా అనే సినిమా కూడా తీసాడు, అందులో ఉంటది. యాక్చువల్గా దీన్ని తీసుకెళ్ళి అక్కడ లింక్ పెట్టాడు. మామూలుడు కాదు. అవును వస్తున్నాను. ఇక దాంట్లో మాణిక్య ప్రభు అనేటటువంటిది కూడా ఉంది దత్తావతారాలు. అంటే ఈ మాణిక్య ప్రభు ఇవన్నీ కూడా ఈ ఎక్కిరాల భరద్వాజ అనేటటువంటి కూడా రాశాడు. అది ఎలాగొచ్చింది అంటే, పద్మావతి వెంకటేశ్వరులు అభిన్న స్వరూపులని వింటిని, మీకు ఆరాధన తెలిసిన వైష్ణవ స్వామి అనుగ్రహించండి అంటే, నన్నే నిరంతరము స్మరిస్తూ నా చైతన్యంలో లీనమయ్యి ఉండు గోపాలరావు అనేటటువంటి అతన్ని గురువుగా ప్రసాదిస్తున్నాను నీకు. వెంకటేశ్వర భక్తుడై వెంకూస అని పిలువబడతాడు. అతని శరీర పాతానంతరము అతని భస్మము కొండయం నుంచి కొంతకాలం భూమిలో నిక్షిప్తం చేయిస్తాను. నా సూచన అందిన తదుపరి కొండను తెరిచి చూస్తే వెంకటేశ్వరుడు యొక్క విగ్రహము, ఆ విగ్రహానికి అర్చనలు జరిపితే నేను ప్రసన్నుడినై వరాలు ఇస్తాను. అంటే ఇది మళ్ళీ షిరిడి సాయిబాబా అవతారంలో ఆయన వెంకూస అనేటటువంటి గురువునిచ్చి ఆయన చచ్చిపోతే ఆ చితాభస్మం కొండలో పెడితే ఆ కొండలో ఉన్న బూడిద వెంకటేశ్వర అవతారం అయిపోద్దట. ఆ వెంకటేశ్వర బొమ్మకు కనుక నువ్వు రోజు పూజలు చేస్తే నేను వరాలు ఇస్తానంటున్నాడు. ఇదేడో ఎదురుగుండా ఉంటే అయిపోయింది, మళ్ళీ అక్కడెక్కడ నాకు అర్థం కాలేదు. అదంతా ఓకే. ఇప్పుడు మళ్ళీ జానకి మాత మాట్లాడుతుంది. అమ్మ మీరు ప్రేమ పురస్కరంగా బిడ్డయ్యని తలిచి వాత్సల్యంతో నాకు ఒక మాణిక్య హారాన్ని ఇచ్చారు, అందులో రామ ఎక్కడైనా రామ అనే శబ్దం ఉందో అని చెప్పేసి నేను అంత కొరికి పూసలు పక్కన పడేశాను, మేబీ ఆ టైంలో తప్పు చేసాను, క్షమించండి. అంటే అప్పుడెప్పుడో ద్వాపరయుగం త్రేతాయుగంలో జరిగిపోయినటువంటి సంఘటనకి ఇప్పుడు కలియుగంలో క్షమాపణ చెప్తున్నాడు ఆంజనేయ స్వామి. అంటే అప్పుడు దానికి ఆవిడేమంటుందో చూడండి, దైవ సాన్నిధ్యమున కారణములైన కార్యము జరగనేరదు. సో అంటే దేవుడు సమక్షంలో ఏది ఊరికే ఏం జరగదు, ఏదో ఉంటది దాని వెనకాల కారణం. కాబట్టి ఆ మాణిక్య హారమును నేను భద్రం చేశాను. ఆ హారము దత్తస్వరూపమే, సందేహం ఎందుకు? హారం దత్తస్వరూపం అంట. నాలో ఉండే ఆత్మజ్యోతి చేత ఆ హారమునకు ప్రాణాన్ని కల్పించాను. సో సీతమ్మ వారు ఆవిడ యొక్క ఆత్మజ్యోతితోటి ఆ హారానికి ప్రాణాన్ని ఇచ్చిందట. ఆ మాణిక్య హారమే గురుస్వరూపమే విరాజిల్లుగాక, ఆ గురుస్వరూపము మాణిక్య ప్రభు అని పిలువబడును గాక. అది అంటే ఆవిడ భద్రపరిచినటువంటి ఆ మాణిక్య హారమే మళ్ళీ ఒక గురుస్వరూపంగా మాణిక్య ప్రభువుగా దత్తస్వరూపంగా, ఎవడు పడితే ఆడు దత్తస్వరూపమే. యేసుక్రీస్తుని వదిలేయారు బాబోయ్, అది కూడా ఏదైనా చెప్పండి. సో ఇలా ఇది పైత్యం. ఇది ఇంకొకటి ఉంది ఫినిషింగ్ టచ్, 1 minute, 317 అంతా అయిపోయింది. సో ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, ఈ పుస్తకంలో ఈ మాత్రానికే నాకు మెంటలెక్కిపోయింది. సో దీన్ని బట్టి ఆత్మబంధువులైనటువంటి హిందువులందరూ కూడా ఇప్పుడు ఏది పడితే అది, ఎలా పడితే అలాగా ఒక విగ్రహం పెట్టి పూజ చేసేయండి, ఏదో చేసేయండి అంటే నాకు బాధ వస్తుంది. అసలు ఎందుకు ఈ పురాణాలు పెట్టారు, ఇంతమంది దేవతలు ఉన్నారు, ఇవన్నీ వదిలేసి మళ్ళీ కొత్త కొత్త దేవతలు, కొత్త కొత్త విగ్రహాలు, కొత్త కొత్త పూజలు చేయడం, దేవుడి ఇప్పుడు పారాయణలు ఏదైనా చేసే ముందు ఒకసారి ఆలోచించండి, ఎందుకు చేస్తున్నామో తెలుసుకోండి. మనకి ఆగమశాస్త్రాలు ఉన్నాయి, అష్టాదశ మహాపురాణాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, శాస్త్ర ప్రమాణం ఏడిసింది. నీకు అది చదువుకోలేని గోల ఏదైనా ఉంటే కనుక ఈ మధ్యన యూట్యూబ్లో వీడియోలు అయ్యి వచ్చేసా ఏడండి. ఈ గోల ఏంటరా మీకు, ఈ పిచ్చంతా ఎక్కించుకుంటారా తలకాయకి మీరు? ఈ పైత్యమా? ఇందులో యేసుప్రభు ధ్రువుడు అంటున్నాడు, ఆంజనేయ స్వామి ఏమో అల్లా మాలిక్ అన్నాడు అంటున్నాడు, ఆ ఆంజనేయ స్వామి మళ్ళీ సాయిబాబా అంటున్నాడు, ఆడెవడు సాయిరామ్ అంటాడు, సాయి కృష్ణ, సాయి తేజ, సాయి సీత, బోందా. అసలు అంటే ఈ పిచ్చిలో నుంచి బయటికి రండి. సో ఇది హిందుత్వం మీద జరుగుతున్నటువంటి భయంకరమైన దాడి. ఇది తెలిసినా కూడా ఇంకా కేవలం మీ కులాన్ని అంటేనో లేకపోతే మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళు అంటే మాత్రమే మాకు పౌరుషాలు రోషాలు వస్తాయి తప్ప భూమి ఇలాంటివి ఏమైనా రాసుకుంటే మేమేం స్పందించం అని చల్లబడిపోయినటువంటి హిందువులకి నేను చెప్పదలుచుకుంది అయితే ఏం లేదు. బట్ ఇది ఎందుకు చేస్తున్నా నాకు తెలుసు, ఖచ్చితంగా నా మీద వ్యతిరేకత వస్తుంది, రానివ్వండి, ఏమీ పర్వాలేదు. నేను చెప్పింది వాస్తవము, ఎందుకంటే నేను ఈ పుస్తకంలో ఉన్నటువంటి అక్షరాలే చదివాను. కావాలంటే ఈ పుస్తకం యొక్క ఆ కాపీలు అది కూడా మీకు పక్కన చూపించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీరు కూడా చదవండి. ఇందులో నిజ నిజాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే అలా ఎందుకు రాశారు ఏంటి అని జుట్టు పట్టుకుని చొక్కా పట్టుకుని ఇది రాసినోడిని, అలాగే ఈ రాసిన ప్రతులు అమ్ముతున్నవాడిని కూడా నిలదీయండి. నేను కూడా నిలదీయడానికి వెళ్తున్నాను. సో ఎందుకంటే ముందుగా ఇది చేయకుండా వాళ్ళ దగ్గరికి వెళ్తే జాగ్రత్త పడిపోతారు, ఆ పుస్తకాలు దాచేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగా పుస్తకాలు తెప్పించుకుని నా దగ్గర ఎవిడెన్స్లు పెట్టుకుని మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ అటాక్ డైరెక్ట్ సంస్థానానికి వెళ్దాం, వాళ్ళని అడుగుదాం, వాళ్ళు ఏం సమాధానం చెప్తారో చూద్దాం. సో ముందు అందాక మీరు కూడా నిజ నిజాలు వాస్తవాలు ఏంటో మీరు కూడా ఒకసారి చెక్ చేసి నాకు చెప్పండి. ఉంటా మరి, ఈ సూర్యాకొండి. బై బై, జై హింద్, జై భారత్.